నిజమే, ఇది అనుభవ రూపంలో ఉండాలి. కానీ ఏమవుతుందంటే ఇది అనుభవం అనే విషయానికి అడ్డంగా రకరకాల సంస్కారాలు పడున్నాయి. రకరకాల సంస్కారాలు. ఆ సంస్కారాలు ఏం చేస్తున్నాయంటే ఈ ఆత్మస్వరూపాన్ని అనుభవాన్ని విడదీసి చూపిస్తున్నాయి. ఆత్మస్వరూపాన్ని అనుభవాన్ని విడదీసి చూపించటం మాత్రమే కాకుండా ఈ ఆత్మస్వరూపానికి చూపించరాని ప్రపంచాన్ని కూడా చూపిస్తున్నాయి. ఈ సంస్కారాలు చిత్రంగా పనిచేసేటువంటి విచిత్రమైన సంస్కారాలు ఆత్మస్వరూపానికి ఈ అనుభవానికి అడ్డుగోడలా తయారైనాయి. లేని అడ్డుగోడలా తయారైనాయి. లేని భేదాన్ని తెచ్చిపెట్టే అడ్డుగోడలాగా ఇవి నిల్చున్నాయి. అయితే సమస్య అంతటితో తీరలేదు. అనుభవ రూపమా తెలియటం లేదు. కారణమేమిటి అంటే సంస్కారాలని చూపించారు. ఈ సంస్కారాలు కళ్ళకు కనిపించేవి కావు. ఎవరికి ఏ సంస్కారం ఉంది, ఎన్ని సంస్కారాలు ఉన్నాయి, ఏ కేటగిరీలోకి వచ్చే సంస్కారాలు ఎన్నెన్ని ఉన్నాయి అని లెక్క తేలదు. అసలు అది కంటికి కనిపించదు. ఏదో అక్కడక్కడ మాటల్లో దొర్లితే దొర్లుతుంది, లేదా శాస్త్రీయమైన వ్యవహారంలో ఆ విషయాలు దొర్లుతూ ఉంటాయి తప్ప సంస్కారాలు కళ్ళకు కనిపించవు. కళ్ళకు కనిపించని లెక్క తేలని సంస్కారాలని నమ్మేది ఎట్లా? ఈ సంస్కారాలే ఆత్మస్వరూపానికి అనుభవానికి భేదం తెచ్చిపెట్టినాయి అనేటువంటి దాన్ని ఎలా నమ్మటం అనేది చాలా పెద్ద ప్రశ్న. దానికి వశిష్ఠ మహర్షి గారు ఒక ఉపాఖ్యానం చెప్పారు. దామవ్యాళ కటోపాఖ్యానం అని దానికి పేరు. ఈ ఉపాఖ్యానంలో కొంచెం పెద్ద ఉపాఖ్యానం. దీంట్లో సాధ్యమైనంత వరకు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పడానికి ఆయన పూనుకున్నారు. ఉపాఖ్యానంలోకి వెళ్లే ముందు సంస్కారాల విషయంలో మనకి వచ్చినటువంటి ప్రశ్న చాలా చిన్నది, చాలా చిన్నది. ఎందుకంటే సంస్కారాలు కంటికి కనిపించకపోవటం అనేది పెద్ద ఇష్యూ కానే కాదు. దానికంటే పెద్ద ఇష్యూ ఈ సంస్కారాలు ఎప్పుడు కలిగినాయి అనేది ఇష్యూ. ఈ సంస్కారాలు ఇప్పుడు పనిచేస్తున్నాయి కదా, ఇప్పుడు పనిచేస్తున్నాయి అంటే ఎప్పుడో కలిగి ఉండాలి. అది ఎప్పుడు, ఎప్పుడది? పోనీ ఒక టైం లైన్ గీసుకుని ఈ జన్మలో పనిచేసేటువంటి సంస్కారాలన్నీ గత జన్మలో కలిగినాయి అని అనుకుని పోదామనుకుంటే గత జన్మకి వెళ్ళిపోతే గత జన్మలో కూడా కొన్ని సంస్కారాలు పనిచేయాలి కదా. మరి అక్కడికి సంస్కారాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? దానికి వెనకాల వచ్చినాయి. ఇదే తీరులో వెళితే అనాదిగా ఒక సంసారం అనేది వచ్చింది, ఆ సంసారంలోనే ఈ సంస్కారాలన్నీ ఉన్నాయి అనేది వస్తుంది. సో సంస్కారాలు కంటికి కనిపించకపోవటం అనేది పెద్ద ఇష్యూ కానే కాదు, దానికంటే కూడా ఈ సంస్కారాలు ఎక్కడ మొదలైనాయి అని తేలకపోవటం అనేది పెద్ద ఇష్యూ. ఈ సంస్కారాలు ఏ జన్మలో మొదలైనాయి, అసలు సంస్కారం అనేది ఆత్మస్వరూపంలో మొట్టమొదటిసారి ఎక్కడ పొడచూపింది అనే ప్రశ్నకి సమాధానం దొరకటమే అసలు కష్టం. అసలు ఇష్యూ అక్కడే ఉంది. ఈ అసలు ఇష్యూని దృష్టిలో పెట్టుకునే మహర్షి గారు ఈ ఉపాఖ్యానాన్ని ప్రారంభించారు. సంస్కారాల మొదలు విత్తు ముందా చెట్టు ముందా అన్నట్టే ఉంటుంది. దాన్ని తేల్చటం ఎవరి వల్ల కాదు. ఒకవేళ తేల్చుకోవాలి అంటే అది రేపు తేల్చుకోవాలి. ఎందుకంటే దానికి మాయా కారణం అని చెప్పుకోవాలి కాబట్టి, మాయ గురించి మాట్లాడుకుంటే రేపే మాట్లాడుకోవాలి కాబట్టి రేపు చెప్పుకోవాలి, ఈరోజు చెప్పుకోకూడదు. కాకపోతే మాయను ముట్టుకోకుండా సంస్కారాలను గురించి మాట్లాడుకోవాలి అంటే ఈ ఉపాఖ్యానం సరిపోతుంది అని మహర్షి గారు మొదలుపెట్టారు. శంబరాసురుడు అనే రాక్షసుడి పేరు మనం బాగానే విన్నాం. మహామాయావి అని పేరు. ఇప్పుడు తిట్లు మారినాయి కానీ ఇంతకుముందు శంబరమాయ అని తిడుతూ ఉండేవాళ్ళు. లేదా ఎవరైనా కొన్ని కొన్ని కావ్యాల్లో కూడా నీ మాయ ముందు శంబరాదులు కూడా పనికిరారు అని రాస్తూ ఉండేవాళ్ళు. మంచి మాయావి అని పేరు. పాతాళంలో నివాసం ఉండేటువంటి రాక్షసుడు, మంచి రాక్షసుడు. మంచి రాక్షసుడు అంటే బాగా రాక్షసుల్లో మంచివాళ్ళు ఎవరుంటారు అనేది ప్రశ్న. మంచి గొప్ప రాక్షసుడు పోని. ఈ గొప్ప రాక్షసుడు పాతాళంలో ఉంటూ ఉండేవాడు. ఈ రాక్షసుడి దగ్గర మాయలుండేవి. ఎన్ని మాయలుండేవి అంటే సముద్రంలో ఎన్ని మణులుంటాయో అన్ని మాయలుండేవి అని పేరు. అంతటి మాయావి అని రాక్షసుడు. ఈ రాక్షసుడు ఏం చేశాడు? పాతాళంలో కూర్చుని తన మాయలు వాటితో బాగా ఎక్కడ లేని పదార్థాలను సృష్టించుకుని వాటన్నిటినీ అనుభవిస్తూ సుఖంగా కాలక్షేపం చేస్తూ వచ్చాడు. ఆ కాలక్షేపం చేయటంలో అతను ఆ విలాసాలకు బాగా అలవాటు పడిపోయాడు. ఈ మాయలేమో సముద్రంలో మణులు కరగనట్టు కరగవు. సో రోజుకో కొత్త మాయ, కొత్త మాయా విలాసం చూసుకుంటూ తానే మ్యాజిక్ చేసుకుంటూ తానే చూసుకుంటూ సంతోషిస్తూ కూర్చున్నాడు పాతాళంలో.
ఇది దేవతలకి తెలిసింది. తెలిసి ఒకరోజు పాతాళం మీదకు ఆక్రమణం చేశారు. పాతాళాన్ని ఆక్రమిద్దామని చూశారు. సేనాధిపతులు వాళ్ళు రాజుగారికి ముందు విన్నవించుకున్నారు, అయ్యా దేవతలు మన మీద ఆక్రమిస్తున్నారండి, మనం యుద్ధం చెయ్యాలి అని. ఈయన పట్టించుకోలేదు. దేవతలు నా మీదకేం వస్తారులే అనుకున్నాడు. పనిలో మునిగి ఉన్నాడు, విలాసాల్లో మునిగి తేలుతున్నాడు. దేవతలు గట్టిగానే యుద్ధం చేశారు. సేనాధిపతులు కాస్తంత అడ్డు పెడదామని చూశారు. కానీ ఈ శంబరుడి ప్రభావం లేకపోవటం వలన దేవతలు ఆ సేనాధిపతులందరినీ సంహరించారు, లేదా అటు ఇటు పారదోలారు. తోలి శంబరాసురుడు ఉన్న చోటుకు వచ్చేశారు. శంబరాసురుడి ప్యాలెస్ దగ్గరకు వచ్చినప్పుడు కూడా పట్టించుకోలేదు, లోపలికి వచ్చినప్పుడు కూడా పట్టించుకోలేదు. దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రం పట్టించుకున్నాడు. పట్టించుకుని ఒక్కసారి కళ్ళు తెరిచి చూశాడు. చూసి నా మీద ఆక్రమణ చేసే సాహసం దేవతలకు వచ్చిందా అని ఒక్కసారి జూలు విదిల్చాడు. ఆ జూలు విదిల్చడంతో దేవతలందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ పారిపోవాల్సి వచ్చింది. సేన మొత్తం ఓడిపోయింది, దేవతల సేన అంతా ఓడిపోయింది. ఓడిపోయి చివరికి స్వర్గానికి చేరింది. చేరితే శంబరాసురుడు కోపం చల్లారలేదు. చల్లారక ఏం చేశాడు, ఈసారి దేవతలు మళ్ళీ తిరిగి నా మీద దాడి చేయకుండా నేనే దేవతల మీదకి దాడి చేస్తాను అని అనుకుని స్వర్గం మీదకు దాడికి వెళ్ళాడు. దేవతలు ఏ కళనున్నారో దీన్ని ముందే పసిగట్టారు. పసిగట్టి శంబరాసురుడు వచ్చే ముందే స్వర్గం మొత్తం ఖాళీ చేసేశారు. అదొక వార్ థియరీ ఉన్నట్టుంది. వార్ సైన్సెస్లో ఇది కూడా ఉంది. మనకు తెలిసిన మంచు దేశాల్లో వాటిల్లో ఈ పనులు చేశారు. నెపోలియన్లు వాళ్ళు దండయాత్ర చేసినప్పుడు ఊళ్ళకు ఊళ్ళు ఖాళీ చేసేశారు. అలాగే స్వర్గం మొత్తం ఖాళీ చేశారు. స్వర్గంలో ఒక్క దేవతా పురుగు లేదు, మొత్తం ఖాళీ. శంబరాసురుడు వెళితే కనీసం ప్రొటెస్ట్ చేయడానికి కూడా ఎవరు లేరు. వాళ్ళని ఆపటము, యుద్ధం చేయడం దేవుడు ఎరుగు. కనీసం మీరు రాకండి అని చెప్పేందుకు కూడా మన అక్కడ దేవతలు లేరు. లోపలికి వెళ్ళాడు, ప్రతి దేవతల ఇంట్లోనూ వెతికాడు. ఏవో మణులు మాణిక్యాలు అవి ఇవి దొరికినాయి, కానీ దేవుడు మాత్రం దొరకలేదు.